ఏపీలో కూటమి ప్రభుత్వానికి గ్రాఫ్ తగ్గుతోందని, ప్రజల్లో కూడా వ్యతిరేకత పెరుగుతోందని ఓ వర్గం మీడియా ప్రచారం చేస్తోంది. అంతేకాదు, చంద్రబాబు ఫోర్ పాయింట్ జీరో ప్రభుత్వం కల్లోలంగా ఉందని కూడా ప్రచారం ఊపునందుకుంది. అయితే వాస్తవం ఏంటి? నిజంగానే గ్రాఫ్ పడిపోతుందా అనేది ప్రశ్న. దీనిపైన టీడీపీ నేతలు మౌనంగా ఉన్నారు. మనకెందుకులే, అంతా చంద్రబాబే చూసుకుంటారు అని అనుకుంటున్నారు. దాంతో ఈ ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు వాస్తవం ఏంటి? ఫస్ట్ పాయింట్, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎప్పుడు పెరుగుతుంది? ప్రజలను పట్టించుకోకపోతే, సమస్యలపైన స్పందించకపోతే పెరుగుతుంది. ఇది ప్రధాన కారణం. గతంలో వైసీపీ హయాంలో అచ్చంగా ఇదే జరిగింది. ప్రజలను జగన్ పట్టించుకోలేదన్నది వాస్తవం. కేవలం బటన్ నొక్కుడుకే ఆయన పరిమితమయ్యారు. ఫలితంగా ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో స్పందిస్తున్నారు. నేరుగా మంత్రులను పంపిస్తున్నారు. ఇటీవల జరిగిన కందుకూరు కర్నూలు ఘటన దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. అలాంటప్పుడు గ్రాఫ్ ఎందుకు తగ్గుతుంది? సెకండ్ పాయింట్, సంక్షేమ పథకాలను అమలు చేయకపోయినా ప్రభుత్వం పైన అంతో ఇంతో వ్యతిరేకత పెరుగుతుంది. కానీ కూటమి నేతలు ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నారు. లబ్ధిదారులకు మించి ఈ పథకాలను తీసుకుంటున్నారన్నది వాస్తవం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం వంటివి అమలయ్యాయి, అమలవుతున్నాయి. అయినా గ్రాఫ్ ఎందుకు తగ్గుతుంది అంటే కేవలం ప్రచారం మాత్రమే. థర్డ్ పాయింట్, ప్రజా సమస్యలు వినేందుకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం. ఇది కూడా పూర్తిగా అబద్ధం. ఎందుకంటే టీడీపీ కేంద్ర కార్యాలయంతో పాటు ప్రతి సోమవారం కలెక్టర్లే స్వయంగా ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ సమస్యలపైన స్పందిస్తున్నారు. వాటిని పరిష్కరించేందుకు టైం బౌండ్లో పనిచేస్తున్నారు. ఇక వ్యతిరేకతకు అవకాశం ఎక్కడుంది అనేది కీలక ప్రశ్న. ఇవి అసలు కారణాలు. పాయింట్ వన్, చేస్తున్న పనులు చెప్పుకునేందుకు టీడీపీ నేతలు మొహమాటం పడ్డం. సెకండ్ పాయింట్, సాధారణంగా జరిగే ప్రమాదాలను కూడా ఇంతకింతలు చేసి చూపించడం. థర్డ్ పాయింట్, ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉండడం. ఫోర్త్ పాయింట్, ప్రజలకు ఎమ్మెల్యేలకు సమయం ఇవ్వకపోవడం. ఫిఫ్త్ పాయింట్, క్షేత్రస్థాయిలో అవినీతి పెరుగుతుండడం. వీటిని పరిష్కరిస్తే అసలు సమస్యలు ఉండవన్నది పరిశీలకులు చెబుతోన్న మాట.
ఇకపోతే ఆంధ్రప్రదేశ్‌లో కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటుతో పాటు పేర్ల మార్పులపైన ప్రభుత్వం చేపట్టిన కసరత్తు చివరి దశకు వచ్చింది. ఈ అంశాలపైన అధ్యయనం చేసేందుకు ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం మధ్యాహ్నం సీఎం చంద్రబాబుతో సమావేశం కానుంది. ఈ కీలక భేటీలో జిల్లాల సరిహద్దులు, రెవెన్యూ డివిజన్లు, మండల ఏర్పాట్లు, పేర్ల మార్పుపైన రాష్ట్ర వ్యాప్తంగా అందిన అర్జీలు, వినతులపైన చర్చిస్తారు. సీఎం చంద్రబాబు సూచనలు తీసుకొని మంత్రివర్గ ఉపసంఘం తుది నివేదికను రూపొందించనుంది. కొత్త జిల్లాలు, మండల రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సంబంధించిన ఈ నివేదికను నవంబర్ ఏడవ తేదీన జరిగే ఏపీ కేబినెట్ భేటీలో చర్చించి ఆమోద ముద్ర వేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించి చివరిగా గెజిట్కు విడుదల చేస్తారు. జనగణన ప్రక్రియ ఉన్న కారణంగా ఈ మొత్తం ప్రక్రియను డిసెంబర్ ముప్పై ఒక తేదీలోగానే పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలో కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్, మండల గ్రామ సరిహద్దులు, పేర్ల మార్పుపైన ప్రభుత్వం ఏడుగురు మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఆగస్టు పదమూడున తొలి సమావేశం నిర్వహించింది. అనంతరం జిల్లాల వారీగా ప్రజలు, వివిధ వర్గాల ప్రజా సంఘాల నుంచి వినతులు స్వీకరించింది. ఇటీవలే జరిగిన భేటీలో అందిన అన్ని అర్జీలపైన చర్చించి జిల్లాల అధికారుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో కొత్త జిల్లా ఏర్పాటుకు సీఎం చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీ మేరకు రంపచోడవరం, చింతూరు డివిజన్లతో పాటు నాలుగు విలీన మండలాలలో జిల్లాలలో ఏర్పాటు ప్రతిపాదన సిద్ధం చేసినట్టు సమాచారం. ప్రస్తుతం రంపచోడవరం నుంచి జిల్లా కేంద్రమైన పాడేరుకు నూట ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తోంది. అలాగే అమరావతి కేంద్రంగా పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లోని కొన్ని నియోజకవర్గాలతో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రతిపాదన కూడా ఉంది. సచివాలయం, అసెంబ్లీ, కొత్త భవనాల నిర్మాణం పూర్తవుతున్న నేపథ్యంలో శాంతి భద్రతల నిర్వహణ, ప్రోటోకాల్ విధుల పెరుగుదల దృష్టిలో ఉంచుకొని అమరావతిని కొత్త జిల్లాగా ఏర్పాటు చేయడంపైన ప్రభుత్వం ఆలోచిస్తోంది. వీటితో పాటు మదనపల్లె కేంద్రంగా జిల్లా ఏర్పాటుకు ఉన్న సాధ్యాసాధ్యాల నివేదికను కూడా సమర్పించనున్నారు. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాల ఏర్పాటు చేస్తామని చంద్రబాబు గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అందులో భాగంగానే మార్కాపురం కేంద్రంగా కనిగిరి, గిద్దలూరు, దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలతో జిల్లాల ఏర్పాటుకు ఉపసంఘం సిఫార్సు చేసింది. అద్దంకి నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపే అంశంపైన స్థానిక ప్రజాప్రతినిధులు హామీ ఇచ్చారు. కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలనే ప్రతిపాదన ఉంది. రామాయపట్నం పోర్టు ఏర్పాటు చేస్తున్నారు కనుక కందుకూరును శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కొనసాగించాలా లేక ప్రకాశం జిల్లాలో చేర్చాలా అనే అంశంపైన రేపు సమావేశంలో డిసైడ్ చేయనున్నారు.
కొత్తగా అద్దంకి, మడకశిర సహా సుమారు పది కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. పరిపాలనా సౌలభ్యం మేరకు ఒక నియోజకవర్గం రెండు మూడు రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉంటే ఒకే నియోజకవర్గ పరిధిలోకి తేవాలని ప్రభుత్వం భావిస్తోంది. అదోని మండలంలో జనాభా ఎక్కువగా ఉన్నందున ఈ మండలాన్ని విభజించాలని ప్రజల వినతులపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మండపేట, కొత్తపేట, ఎస్ కోట సహా కొన్ని నియోజకవర్గాలను మరో జిల్లాల్లో మార్చేలాగా ప్రతిపాదనలు ఉపసంఘం సీఎం దృష్టికి తీసుకెళ్లింది.